ప్రేమ నమ్మకమైన యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరగ ధ్యానంలో కొన్ని భక్తుల సందేశాలని, జీవిత సత్యాలు తెలుపుకుంటూ క్రీస్తు మనకై ఎందుకు వచ్చారు, మరి ఏం చేయడానికి వచ్చారు, ఎంత ప్రేమించారు అనే వివరణ మరి నూతన సంవత్సరంలో ఎదుర్కోవడానికి నేను వివరిస్తున్నానండి. ఈ లోపు నేను మరి విలువైనటువంటి మరి ఆధ్యాత్మికమైన తలంపులతో బంగారు పరుగుని ఆరంభించుకుంటాను. మరి పాలియంచు గారు చాలా గొప్ప భక్తుడు, ఆయన గొప్ప మిషనరీ. యేసుక్రీస్తు భూమి మీద నడిచి నా కొరకు చనిపోయినందున నేను అత్యంత విలువైన వ్యక్తిని. కారణం ఏంటంటే ఆయన నా కొరకు మరణించాడు. అంతేకాదు, ఆ మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా వచ్చి ఆరాధనకు ముందుకు ప్రార్థిస్తూ ఉంటే పరిశుద్ధమైన సర్వశక్తుని సన్నిధి ఆరాధనలో పరవళ్ళు తొక్కుతుంది అని ఆయన హెచ్చరించాడు. ఒక పాపానికి తావిస్తే ఒక పాపం అనేక పాపాలకు కారణమవుతుంది, చివరికి పాపం చేయడం నీకు అలవాటైపోతుంది అని ఒక భక్తుడు అన్నాడు. అంతేకాదు, కళల ద్వారా దేవుడు మనతో ఉన్న శ్రమల ద్వారా కూడా దేవుడు మనలో ఉన్న ధాన్యమును పొట్టును కూడా వేరు చేసేస్తాడు. శ్రమలోనే క్రీస్తు ప్రేమను సంపూర్ణంగా చవిచూడగలం. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నా కొరకు సిలువలో మరణించాడంటే ఇక నేను ఏం చేసినా ఆయన రుణం తీర్చుకోలేదని స్టడ్ గారు అన్నారు, చార్లీ స్టడ్ గారు. మరి మనకు తెలిసినటువంటి భక్త్ సింగ్ గారు, ఆయనను మనం ఎంతగా నమ్ముతామో అంతగా దేవుడు మన అవసరాలు తీరుస్తాడు. మరి లూథర్ గారు, మార్టిన్ లూథర్ గారు ఏమన్నారు? ప్రభు నన్ను నడిపే మార్గం నాకు తెలియదు కానీ నన్ను నడిపించే ప్రభువుని నేను బాగా ఎరుగుతున్నాను అంటాడు. మరి బాధ మనకి బలవంతులు ఎలా అవ్వాలో నేర్పిస్తుంది, భయము మనకి చురుగ్గా ఎలా ఉండాలో నేర్పిస్తుంది, మోసం మనకు తెలివిగా ఎలా ఉండాలో నేర్పిస్తుంది. జీవితం అంటేనే అను అనుభవాల సమ్మేళనం. నేర్చుకున్న పాఠమే రేపటి ప్రశ్నలకు సమాధానం అవుతుంది కదా. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒకరోజు నవ్విన వాళ్ళు ఏడ్చిన వాళ్ళే నీ సహాయం కోసం వస్తారు. మనం దేవుని బిడ్డలమని తెలుసుకోగలుగుతారు. నిజమే, మరి ఒడ్డుకు చేరిన వారి మాటలు ఒకలా ఉంటాయి, ఈదేవాడి ఆలోచనలు ఒకలాగుంటాయి. ఒకరిది అనుభవం, మరొకరి పోరాటం. నీడలో ఈత వస్తే బతుకుతావు, లేదంటే పోతావు. కానీ ఈ జనాల మధ్య బతకాలంటే మాత్రం ఎన్నో మెళకువలు తెలియాలి. దేవుని అందులో భయభక్తులే జ్ఞానం, ఆ జ్ఞానంతో బతకాలి. జీవితం బాగుండాలంటే పేర్లు అక్షరాలు మార్చుకోమని, అంకెలు మార్చుకోమని, ఇల్లు మార్చమని చెప్తారు కానీ బుద్ధి మార్చుకోమని ఎవ్వరు చెప్పరండి. అయితే ధనం సంపాదించాలంటే ఎలాగైనా సంపాదించు, కానీ ఒకరి మనసులో స్థానం సంపాదించాలంటే మాత్రం ఎదుటివారి మనసును అర్థం చేసుకునే అవగాహన ఉండాలి కదా. ఏ విషయంలోనూ ఎవరి మీద ఆధారపడకూడదు. ఒకసారి అడిగితే సాయం, అదే సాయం పదే పదే అడిగితే చేతకంతనం. వీరంతవరకు ఎవరి సాయం లేకుండా బతకడం నేర్చుకోవాలి. అప్పుడు నీ మీదకి నమ్మకం, నీ మీద నమ్మకం, నీ మీద ఇతరుల మీద గౌరవం కూడా దొరుకుతుంది. మరి అవకాశం రాకపోవడం దురదృష్టం, వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవడం నిర్లక్ష్యం.
అవకాశాన్ని సరిగ్గా వాడుకో వాడుకోవడం ఇంగితం, లేని అవకాశం సృష్టించుకోవడం తెలివి. నిన్న నవ్విన వాళ్ళు నిన్న అవకాశం అడగటం విజయం. నీకు అవకాశం ఇచ్చిన వాళ్ళని తలదించుకునేలా చేయడమేమో ఓటమి. మరి బాధ మనిషిని బలవంతంగా చేస్తుంది. అలాగే వైఫల్యం కూడా వివేకాన్ని కూడా నేర్పిస్తుంది. ఒకరి కష్టం మీద బతకకుండా తమ రెక్కల కష్టాన్ని నమ్ముకుని బతుకుతున్న వారు జీవితంలో ఎవరి ముందు తలెత్తుకోకుండా బతుకుతారు. విజయానికి సంతోషా విజయం సంతోషానికి కారణం కాదు, మనకున్న సంతోషమే విజయానికి కారణం. అందుకనే పౌలు కూడా అంటాడు, మరలా చెప్పు ఆనందించుడి, ప్రభునందు ఆనందించమని. సరే, ఈ దినాన్న మరి భక్తుల యొక్క తలంపుల్లో నేను కొన్ని సేకరించిన తలంపులు మరి మన భవిష్యత్తులో ఇరవై వేల రెండు సున్నా ఇరవై ఆరు సంవత్సరానికి తెగ మెళుకువల్ని ఈ సందేశాల ద్వారా ప్రభు మనకిస్తున్నారని ధ్యానించుకుందాం. కీర్తనలు అరవై ఎనిమిది పంతొమ్మిదిలో అనుదినము మన భారాలు భరిస్తున్నాడు. నూట ఇరవై ఆరు మూడులో యెహోవా మనకు గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు. ఆశ్చర్యకార్యాలు గొప్ప కార్యాలు ఆయన చేశాడు. మనం సంతోషభరితులు అవ్వాలి. మనం మరి మనము కలగని వారే ఉన్నాము. కల కల కల్లాగా ఉంది మనకి, నోటి నిండా నవ్వు ఉంటుంది, ఆనందగా అంతా ఉంటుంది. దేవుడు మన కొరకు గొప్ప కార్యాలు చేశాడని మనం ఈ సంవత్సరం చివరి రోజులో ఉన్నాం. ఆశావాదంగా మనం ఆలోచించుకోవడానికి ఇష్టపడదాం. సేవకుల దగ్గరికి దేవుడు వస్తాడు, వారి మధ్య ఘనకార్యాలు జరుగుతాయి అని మనం నమ్ముతాం కదా. అన్యజనులు ఆశ్చర్యపడతారు. దేవుడు మన కొరకు గొప్ప కార్యాలు చేస్తున్నందున సంతోషభరితులు అయిపోతాం. దానియేలుని రాజు ఎంతో ప్రేమించాడు. దానియేలు ప్రార్థన చేయడం తెలుసు. మరి మరి దానియేలు ఆరు పద్నాలుగులో ఆయన మరి కుట్రతో దానియేలుని సింహభవనంలో వేయడానికి శిక్షించే టైంలో రాజు ఎంతో వ్యాకుల పడతాడు. రాజు దానియేలు శిక్షను బట్టి వ్యాకుల పడి చాలా ప్రయత్నించాడు. సూర్యుడు అస్తమించే వరకు రక్షించదలిచాడట. ఈ లోకరాజే అలా ప్రేమిస్తే మనల్ని సృష్టించే దేవుడు ఎంత ప్రేమిస్తాడు? ఏదైనా చేయగలడు, కథ అంతా మార్చగలడు. అటు అద్భుత కార్యాలు చేసే దేవుడు మనకున్నాడు, అది మనం గుర్తుంచుకోవాలి. సొదొమ గొమొర్రాలు నాశనం చేయడానికి దూతలు వస్తే మరి లోతు బస చేసే దగ్గరికి వచ్చి బయటికి రా బయటికి రా అంటే ఆయన ఏమో మీరే రెండు లోపలికి అంటాడు. అగ్నిగంధకాల తీర్పు ఉగ్రత దగ్గరికి వచ్చింది అక్కడికి. అప్పుడు కొంత ఆలస్యం చేసి దూతలు కొంచెం కనిపెట్టారు. వారి కోసమై మరి దేవుడు దూతలు పంపించి రక్షించడానికి ఇష్టపడ్డాడు కదా. మన కోసం కూడా దేవుడు సమయానుకూలంగా సహాయపడతాడు. మొర్దెకై కొరకు కూడా ఆపదల నుంచి తప్పించడానికి రాజుకు ఆ నిద్ర లేకుండా అయిపోయింది. తను నమ్మిన వారు కూడా ఎంతో ఆశతో చూస్తుంటారు. ఆయన గొప్ప కార్యాలు చేయగలడు అని నమ్ముతారు ప్రభు నమ్మిన బిడ్డలు. మరి ఉద్యోగ స్థలాల్లో గొప్ప కార్యాలు మన పట్ల చేస్తే అన్యజనులు కూడా ఆశ్చర్యపడతారు, వీళ్ళలో దేవుడు ఉన్నాడు, అది అద్భుతాలు ఎందుకు జరుగుతుంది అనుకుంటారు కదా. మరి కొన్నిసార్లు గర్భంలో శిశువు సరే అవయవాలు లేదు, అబార్షన్ చేసేయాలని ఎన్నోసార్లు ప్రయత్నాల్లో నిరుత్సాహపడినప్పుడు ప్రార్థన ద్వారా మంచి శిశువులను పొంద సాక్ష్యాలు ఎన్నో మనం చూస్తూ ఉంటాం. ప్రభు అద్భుతాలు చేయడం మనం చాలా స్పష్టంగా చూస్తాం. మరి అపోస్తలుల ఇరవై ఏడు ముప్పై మూడులో తెల్లవారు జావుచుండగా, తెల్లవారైనప్పుడట పౌలు ఉపవాసంతో కనిపెట్టారట. భోజనం చే వాళ్ళు పద్నాలుగు రోజుల దాకా తిండి లేదు, ఏం లేదు, అక్కడ ఓడ పగిలి బాధలో ఉన్నారు. అప్పుడు రొట్టె తీసుకొని తినండి అని ధైర్యం చెప్పి, నా దేవుడు మిమ్మల్ని అందరినీ రక్షిస్తాడని చెప్పాడు, మీరు ధైర్యం తెచ్చుకోండి అని వాళ్ళ ధైర్యం చెప్పి ప్రోత్సహించే వాళ్ళు మనకు ఉండాలండి, దైవ భక్తితో ఉండేవాళ్ళు. అప్పుడు వాళ్ళు భయానక స్థితి నుంచి ఎదుర్కొన్నారు. మరి ఒక విధంగా టైటానిక్ షిప్ కూడా ఎందుకు అంత బందోబస్తుగా అది గెవరు ఏం దేవుడు కూడా ఏం చేయలేడని గర్వపడ్డ టైంలో అది మంచు కొండకు తగిలి ఎంతో ఎంతో మందో ప్రాణాలు కోల్పోయారు. మరి ఎన్ని విమానాలు కోల్పోతున్నాయండి. ప్రభు చిత్తం లేనిదే మనకి ఏది జరగదండి. ఆయన చిత్తంలోనే ఉన్నాం మనం. మరి సుడిగాలిలో దేవుడు పౌలు కొరకు దిగివచ్చి వాళ్ళని ధైర్యపరిచాడు. ఎంతో మంది మరి దేవుడు తల వెంట్రుకలు కూడా లెక్క పెట్టే దేవుడు మరి పౌలుతో చెప్పాడు కదా, అభయమిచ్చాడు కదా, రక్షించగలనని. వాళ్ళు రొట్టె తిని తృప్తి పొందారు, తుఫాన్లో ధైర్యపడ్డారు. మనకు కూడా ఒక నాయకుడు ధైర్యం వహిస్తే మనందరం ధైర్యంగా ఉండగలం. ఒక విశ్వాసి పౌలు ఓడ వారిని రక్షించుకుంటాకి సిద్ధపరచుకున్నాడు. మన కుటుంబం, మన సమాజాన్ని మనం మనం రక్షించుకోవడానికి మన మోకాళ్ళ జీవితము, అచంచల విశ్వాసం మనకు అవసరం అండి. ఏలియా కూడా బదరీ వృక్షం దగ్గరికి వెళ్తే ఎవ్వరు లేరు అక్కడ. మరి బయలుదేవత దగ్గర బలర్పించే టైంలో మాత్రం అందరూ ఉన్నారు అక్కడ. మీరు ఏ రెండు పక్షాలు ఉండద్దు, దేవుని పక్షంగా ఉంటే రండి అనగానే అందరూ వచ్చి చేరారు. నేను ఎంతో ధైర్యంగా సవాళ్ళు ఎదుర్కొని ఆ దహన బలి మరి ఒక్క చిన్న ప్రార్థనతో దాన్ని కాల్చివేయడానికి అగ్ని దిగి వచ్చింది. మరి మరి ఒక్కొక్క సమయాలు అలా జరుగుతుందండి. ధైర్యంగా మా అద్భుతాలు జరుగుతాయి. చిన్న ప్రార్థన చేశాడు అక్కడ. మరి దేవ మరి నిజంగానే సేవలో ఉన్నప్పుడు పౌలుకి ఆ దేవుణ్ణి ఆరాధించే టైంలో మరి కుట్రతో రాళ్ళతో కూడా కొట్టారు. సేవ అంటే రాళ్ళ దెబ్బలు కూడా, దెబ్బలు తప్పు, శ్రమలు తప్పు. పౌలు పట్టణంలో ఈడ్చారు, చచ్చిపోయాడు అనుకున్నారు. కానీ తనకు ఎవ్వరూ లేకపోయినా తన తనకు లేచాడు. అపోస్తలుల గారు పద్నాలుగు అధ్యాయంలో ఉంది. శిష్యులు ఎవరూ పరిచయం చేయలేదు. పౌలు తనంత తాను ధైర్యం తెచ్చుకున్నాడు. మన కన్నీరు మనమే తుడుచుకోవాలి, మన భుజం మనమే తట్టుకోవాలి, మనం బలపరుచుకోవాలండి ప్రభువులో. మరి రెండో సమూయేలు తొమ్మిది మూడులో మాట ఉంది. ఏంటంటే, రాజు యెహోవా నాకు దయచే దయచూపినట్లు నేను ఉపకారం చేయుటకు ఎవరైనా కలరా అంటే యోనాతాను కుమారుడు ఉన్నాడు అని చెప్పని, నీ యజమాని కుమారుడు ఉన్నాడని చెప్పి చెప్తారు మెఫీబోషెతు గురించి. అది అలా చెప్పి ఊరుకోవచ్చు కదా. కుంటివాడు అని మా పాత్ర పక్కనే చెప్తారు. మనం మాట సరి సరి ఉండదండి. ఏదో లోపాలు బయట ఎత్తి చెప్తానే ఉంటారు. కొంతమంది చెడు సలహాలు ఇస్తారు, మా అభిప్రాయాలు మార్చేస్తారు. మెఫీబోషెతు మంచివాడే మొదటి వరకు, అంటే గతం వరకు మంచివాడే. మరి శత్రువు వచ్చేటప్పటికి కంగారుగా దాది గబగబా ఈడ్చుకెళ్ళేటప్పటికి మెట్ల దగ్గర పడిపోతాడు పాపం. అప్పుడు కుంటివాడు అవుతాడుగా, అప్పటి వరకు బాగానే ఉన్నాడు కదా. అది యువరాజుగా ఉండవలసిన వాడు. కానీ దావీదుకు దేవుడు కృప చూపించాడు కదా. మా అంత అందుకని విశ్వాసంతో మరి యోనాతాను ప్రేమను బట్టి వాళ్ళ ఎవరన్నా దయచూపు చూడటానికి వాళ్ళ తరఫున ఎవరన్నా ఉన్నారంటే ఎంక్వైరీ చేసి మెఫీబోషెత్ని తన బల్ల దగ్గర కూర్చోబెట్టుకుని శ్వాసం ఇచ్చి ఎంత ప్రేమ చూపించాడు. అది క్రీస్తు ప్రేమ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఆ మరి సౌలైతే మొదటి రాజు ఆత్మహత్యకు పాల్పడి కత్తి మీద తన కత్తి మీద తనే పడ్డాడు, ఎవరో ఇంకొకరు చంపక్కర్లేదని తను భ్రష్టుడైపోయాడు చివరిలో. అయితే దావీదు ఎంతో వర్ధిల్లాడు అక్కడ. దావీదు పశ్చాత్తాపం వేరు, తన ప్రేమ వేరు. ప్రభు ఎడల తను ఎంత ఆశపడ్డాడు మందిరం అంటే, ఎంత ప్రేమ చూపించాడో మనకు మన కీర్తనలో కనిపిస్తూనే ఉంటుంది. మరి మెఫీబోషెతుని దా దావీదు ఎంత నేను కుక్కలాంటి వాడిని ఎంత ప్రేమ చూపించావని బల్ల దగ్గర పెట్టుకొని చాలా ప్రేమతో మరి మన ప్రభు కూడా కొత్త సంవత్సరంలో మన గొప్ప కార్యాలు చేయడానికి ఎదుర్కొంటున్నాడని మనం నమ్ముదాం. మరి రూతు సమయంలో కూడా మనం ఒకసారి గమనిస్తే రూతు అత్తగారు చెప్పినట్టుగానే బోయజ్ దగ్గరికి వెళ్ళి అక్కడ దుప్పటి కాళ్ళ దగ్గర పడుకోవడం మనకు తెలుసు. అప్పుడు తను ఎంత చక్కగా మాట్లాడతాడు దయగా, మరి నీ నువ్వెవరు అంటే రూతును నీ దాసురాల్ని నీ కొంగు కప్పమంటే అడుగుతుంది, నీ సత్ప్రవర్తన ఎక్కువగా ఉంది, నువ్వు యోగ్యురాలు అన్నాడు, బంధుధర్మం నెరవేరుస్తాను ఎవరు లేకపోతే అని కూడా అన్నాడు. ఆ రోజు తను నిద్రపోయింది కానీ బోయజ్ నిద్రపోలేదు బాధ్యత తీరే వరకు. మరి నా దేవుడు కూడా కునుకడు నిద్రపోడు, మనల్ని కాపాడుతాడు. నాలుగు ఒకటిలో బోయాజు మీటింగ్ పెట్టాడు. అక్కడ సమకూర్చి జాగ్రత్తగా భద్రత ఈ అమ్మాయి కోసం అని చెప్పి చక్కగా వాళ్ళందరికీ మన చెప్పి వాళ్ళందరికీ ఆ కుటుంబ నయోమికి సంతోషం కలిగించాడు. గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు నిర్ణయిస్తాడండి. రూతు రూతు ఒక పరదేశీ విధవరాలు, ఆమె కొరకు బోయాజును సంపూర్ణంగా బాధ్యత తీసుకున్నట్టుగా దేవుడే గొప్ప కార్యాలు సిద్ధపరిచాడు. మన పట్ల కూడా అటువంటి కార్యాలు చేయడానికి సిద్ధపడతాడు. మన పట్ల బాధ్యతలు దేవుడు తీసుకుంటాడు, గొప్ప కార్యాలు చేయగలడు. అది మనం చెప్పుకోదలుచుకుంది. రెండో భాగంగా ఆయన దిగి వచ్చే అనుభవం మనం చూస్తాం. రోమా ఎనిమిది ముప్పై నాలుగులో మృతుల్లో నుండి లేచిన వాడు దేవుని కుడిపార్శ్వమున వాడు గొప్ప కార్యాలు చేస్తాడు. మరి సేవకులు మరి సమీపస్తుల కొరకు నీ కుటుంబం కొరకు భారంగా విజ్ఞాపన చేస్తున్నామా? క్రీస్తు మృతుల్లో నుండి లేచిన వాడు విజ్ఞాపన చేస్తున్నాడని నమ్మి సంతోషపడదాం. కొందరు ఇతరుల గురించి వ్యతిరేకంగా చెప్పుకుంటారు, గాసిప్ చేస్తూ ఉంటారు, మరి మంచి రిపోర్ట్ ఇవ్వరు. కొత్త సంవత్సరంలో మనం అటువంటి బలహీనతలకు పాల్పడకుండా ఇతరుల గురించి మంచి చెప్దాం. మనం మంచి ప్రవర్తనలోనే ఉండి ఆయన సంతోషపెట్టి దీవెనలు పొందుకుందాం. అదే పేతురు, క్రీస్తు పేతురు కోసం కూడా ప్రార్థించాడు అక్కడ. మరి శోధనలో పడకుండా నేను నీ కోసం ప్రార్థిస్తున్నాను కూడా చెప్తాడు. జకరియా విషయంలో మురికి బట్టలు వేసుకుందామని సైతాను ఫిర్యాదు చేస్తే అప్పుడు క్రీస్తు గద్దించాడు, ఈయన అగ్నిలో నుండి తీయబడిన కొరివిగా ఉన్నాడని సాక్ష్యం ఇచ్చాడు. నిజంగానండి యోబు విషయంలో కూడా నీతిపరుడు అని సాక్ష్యం ఇచ్చాడు. ప్రభు మన గురించి ఏ సాక్ష్యం ఇస్తాడో మనం అలా ప్రవర్తించడం నేర్చుకోవాలి. మరి ఒక సందర్భంలో ద్రాక్ష తోటలో అంజూరపు చెట్లు నాటింది. అసలు ద్రాక్ష తోట యజమాని ఎక్కడికి రావాలి? ద్రాక్ష తోటలోకి రావాలి కానీ అంజూరపు చెట్లు జోలేందుకు? అంజూరపు చెట్టు కోసం వచ్చి ఫలాలు లేకపోతే ప్రభు కోపం వచ్చింది. ఫలించుట కాదు, భూమి సారం కూడా నిస్సారం అయిపోతుంది కదా, దాన్ని దాన్ని నరికివేద్దామని చెప్తే ఆ తోట తోటమాలి నేను నేను ఇంకా ఎరువు వేస్తాను, ఇంకా లోతుకు తవ్వి దాన్ని సంరక్షిస్తానని చెప్పి చెప్తే అప్పుడు కోపం తగ్గించుకొని ఓర్చుకుంటాడు. అలాగే మన పట్ల కూడా ఎంతో సహనం చూపించేవాడుగా ఉన్నాడు. మన మనల్ని మనం మరి ఫలించలేకపోతున్నామేమో ఒకసారి నెక్స్ట్ ఇయర్ అన్నా చక్కగా ఫలించడానికి, దేవుని సంతోషపెట్టడానికి మనం చూద్దాం. ఆత్మఫలాలు పండిద్దాం. తొమ్మిది ఉన్నాయి కదా. మరి మన విజ్ఞాపన చేసే క్రీస్తు మనం నిత్యము మన పక్షంగా విజ్ఞాపన చేసే దేవుడు పక్షంగా మనకు తోడుగా ఉన్నాడనే ధైర్యం తెచ్చుకుందాం. ఎఫెసీ ఒకటి పన్నెండులో మనకు ముందుగా నిర్ణయించి ఆయన స్వాస్థ్యం మనకి ఇచ్చాడు. పరిశుద్ధాత్మ సంచగౌరుగా ఇచ్చాడు. మన కొరకు గొప్ప ఆశీర్వాదాలు మరి రెండు వేల ఇరవై ఆరులో సిద్ధపరిచి మనం ఆరాధిస్తూ కనిపెట్టి మనం ఆయన వైపు చూద్దాం. మరి ఇంకొక భావం చూసుకుంటే మరి ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, మన దిగి వచ్చే దేవుడు ఎలా ఉన్నాడంటే అపోస్తలుల కార్యం మూడు ఇరవై ఆరులో దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతివాడును వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన మిమ్ములను ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపెను. చూసారా, మన కోసం ఎందుకు పంపాడండి? మనలో దుష్టత్వం తీసేసినందుకు, తీసివేయబడి పవిత్రులు అవడానికి, మమ్మల్ని ఆశీర్వదించడానికి ఆయన మన దగ్గరికి వచ్చాడు. ఎంత చక్కటి వాక్యం అండి ఇది. ఈ రాబో సంవత్సరంలో ఇరవై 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 ఆరులో విస్తారంగా ఆశీర్వదించటకు క్రీస్తు మన యొద్దకు పంపబడ్డాడు. ఆదిలో పాపం ప్రవేశించగానే మానవ జాతి పాపం నుండి విడుదల చేయడానికి కాలము గలతీ నాలుగు నాలుగులో కాలం పరిపూర్ణమైనప్పుడు శాపం విమోచించడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చారు. ప్రతి గృహానికి ఆయన పంపబడుతున్నాడు. ఆశీర్వాదాలకు ఆటంకపరిచే వాళ్ళు ఉంటారు. క్రీస్తు అన్ని తప్పించి దీవించడానికి ఇష్టపడేవాడుగా ఉన్నాడు. మనం దానికి సంసిద్ధమైన ఆ రకంగా ఆశీర్వాదం అన్నిటికీ దూరంగా ఉన్నామా? చింతవద్దు. రాబో కాలంలో దీవించదలిచాడు. గతంలో ఏశావు వలె అజ్ఞానంతో ఆశీర్వాదాలు పోగొట్టుకోవద్దు. ఆశీర్వాదానికి వారసులుగా ఉండవలసిన మనము శాపానికి వారసులు కావద్దు. యోగులుగా జీవిస్తూ ఆశీర్వాదం పొందుటకు సంసిద్ధులుగా ఉండాలి. దేవుని దృష్టిలో నీకు దాచబడినటువంటి గొప్ప ఆశీర్వాదం ఉండగా మరి రెండింతల దీవెన ఏశావుకు ఉండగా దాని విలువ గ్రహించలేకపోయాడు. ప్రభు యొక్క దీవెనలకు విలువ గ్రహించుకుందాం. అడ్డుగా వచ్చే పరిస్థితులన్నీ కూడా మనం దాన్ని తప్పించి ప్రభు వైపు చూస్తున్నప్పుడు రెండు చేతులు ఎత్తి దీవించి మనల్ని ఆశీర్వదించి మనకు ఎన్నో భ్రష్టత్వం తొలగించి మనల్ని దీవించడానికి ఇష్టపడేవాడుగా ఉంటాడు. దేవుని తన స్వరూపంలో సృష్టించగా మరి అపవిత్రంగా ఉన్నాము, దృష్టత్వం తొలగిస్తాడు, ఆశీర్వదిస్తాడనే సత్యాన్ని మనం గ్రహిద్దాం. దేవునికి మనల్ని అప్పగించుకుందాం. భూతాలు సృష్టించిన అద్భుతం మన సృష్టిని నిరాకారంగా శూన్యంగా మారిపోయింది పాపం వల్ల. దేవుని సన్నిధి నుంచి పడద్రోయబడిన అపవాదే కదా అన్ని దీనికి పాపానికి కారణం. దేవుని ఆత్మ జనులపై అల్లా అలలాడింది కదా, నిరాకారంగా మారింది. మళ్ళీ క్రమపరిచి ఆకారం ఇస్తాడు. ఆత్మ సంబంధంగా మంచి ఆకృతి ఇవ్వదలిచిన నూతన సృష్టిగా మార్చి సమృద్ధిని ఆశీర్వాదం ఇస్తాడు. సేవ, పరిచర్య, వ్యాపార శూన్యంగా ఉందా, దేవుడు అన్నీ మార్చిపో మార్చేస్తాడు. ఆశీర్వాద పరంపర మనకు అనుగ్రహిస్తాడు. అది మనం గ్రహించుకోవాలి. మరి నిజంగా ఇశ్రాయేల్ జనాంగానికి ఒక్కొక్క గోత్రానికి విలువ ఇచ్చాడు, క్రమం ఇచ్చాడు, యథార్థతగా సరిచేయను అన్నాడు. అది ఎంత చక్కగానండి. యోసేపు అన్న అన్న అన్నలందరికీ అన్నాలు భోజనం పెట్టినప్పుడు వాళ్ళ వయసుల ప్రకారంగా రూ రూబేను ఫస్ట్, సిమియోను, తర్వాత లేవి, యూదా, దాను, నఫ్తాలి, ఇలా వరుసగా అందరు క్రమంగా పెడితే ఆశ్చర్యపడిపోతారు వాళ్ళందరూను. వాళ్ళకి అర్థం కాదు ఆ క్రమం చూసి. ఆయన ఆయన చిత్తంలో మరి చక్కటి జ్ఞానం ఇచ్చి యోసేపుకి వాళ్ళని ప్రేమిస్తాడు కదా, ఆహారం వారి వంతు అందిస్తాడు. ఎవరెవరికి ఎంత ఇవ్వాలో అది తప్పకుండా అందుకుంటాం. రాబో సంవత్సరంలో సమృద్ధితో మనము ఆశీర్వాదానికి వారసులమై ఉన్నామని, మనకు కూడా మన వంతులో ఆశీర్వాద పరంపర మనం పొందుకుంటామని నమ్ముదాం. దుష్టత్వం నుంచి మరలించబడదాం, ఆశీర్వాదం పొందుకుంటాం. ఆయన ఎందుకు పంపించబడ్డాడో మనం చూస్తున్నాం. లూకా నాలుగు నలభై రెండులో ఉదయమైనప్పుడట బయలుదేరి అరణ్య ప్రాంతానికి, మొదటిగా అరణ్య ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఇతర పట్టణంలో ఆయన వచ్చాడని ఆ రాజ్యవ్యాప్తి ప్రకటింపబడింది. ఇందు నిమిత్తమే వచ్చానని చెప్తున్నాడు. అసలు ఎంత స్పష్టంగా ఉందండి. ఇతర పట్టణంలో కూడా రాజ్య వార్త ప్రకటింపవలనని, రాజ్య వార్త ఇందు నిమిత్తమే పంపబడ్డాను అంటే అన్ని ప్రాంతాల్లో కూడా పరలోక వార్త అందించబడాలని క్రీస్తు వచ్చాడనే మాట లూకా నాలుగు నలభై రెండు. ఇలాంటి వాక్యాలు మనం ఉపేక్షిస్తామంటే పట్టించుకోం, కానీ ఎంత అర్థవంతంగా ఉన్నాయో చూడండి. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యోర్దాను నది నుండి మళ్ళీ అవతలకు వచ్చి అరణ్యంలోకి పంపబడ్డాడు. ఇది నిమిత్తమే పంపబడ్డాడని కూడా చెప్పబడింది. నాలుగు ఒకటి. అరణ్యానుభవాలు హాయిగా ఉండవు, అనుకూల వాతావరణం కాదు. ఇశ్రాయేలు దాటి నలభై సంవత్సరాలు అక్కడక్కడ తిరిగి మంచి మంచి పాఠాలు నేర్చుకుని, ఓర్పు నేర్చుకుని బయటకు వచ్చారు. ఇశ్రాయేలీలకు లోబడలేదు, మరి సమయం పట్టింది అవిధేయత వల్ల. అరణ్య అనుభవాలు తప్పు. మనం కూడా అరణ్యాల్లో కూడా దేవుడు మనకు సమృద్ధి ఇవ్వగలడు. కృపకు దూరం అయిన వాళ్ళని కృపతో నింపగలడు. నూతన నూతన యుగంలో అరణ్య అనుభవాలు మనకి ఆశీర్వాదాలుగా అపవాదిని జయించి మనకు చూపించాడు. ఎలా జయించాడు? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని అరణ్యానికి కుదువబడి బాప్టిజం తీసుకోగానే మూడు అనుభవాల్లో కూడా, మూడు సందర్భాల్లో కూడా ఆయన వాక్యం ద్వారానే సైతాన్ జయించిన రీతిగా మనం కూడా వాక్యం ద్వారానే జయించే వారంగా ఉండాలి. సాతాన్ జయించాలంటే దేవుని ద్వారా మనం మరి రొట్టె వలన కాదు, వాక్యం ద్వారా జయించాలి. నీ దేవుడిని యెహోవాకు మాత్రం మొక్కాలి. తర్వాత మూడవదిగా దేవాలయం శిఖరం నుంచి దూకమన్న సమయంలో బైబిల్ వాక్యం ఏంటి? కీర్తనలో తొంభై ఒకటి పదకొండులో నీ మార్గములన్నింటిలో నిన్ను గురించి దూతలకు ఆజ్ఞాపించడం, ఆయన కాపాడుతాడు. ఏ ప్రతి సందర్భం కూడా వాక్యాధారంగా క్రీస్తు ఎదుర్కొన్న అనుభవంలో మనం కూడా ఏ శోధన వచ్చినా వాక్యాధారంగా వాక్యం నింపబడినప్పుడు మనకు నోటుకు వచ్చేస్తాయండి. ఏ టైంలో ఏ వాక్యం రావాలో అలా జయించుకుని బ్రతకటానికి మనం ఇష్టపడదాం. సో ఎన్నో విధాలుగా మనం సైతాన్ని శోధించినప్పుడు మనం వాక్యంతో దాన్ని ఖండించడం నేర్చుకుందాం. మరి ఒక్కోసారి సైతాను కూడా మనం మాట్లాడే మాటలను బట్టి షాలోం, మరనాత, ప్రైజ్ the lord, హల్లెలూయా అది అట్లా అంటేనే పలకరిసేట్టుగానే వచ్చి ఇది నిజమా అని సైతాను ఏ విధంగా మరి ప్రలోభ పెట్టిందో అవన్నీ మన కూడా పెట్టే పరిస్థితులు వస్తాయి. కాబట్టి అతి జాగరూకతతో ప్రభు ఇచ్చిన జ్ఞానంతో మనం గమనించుకుని సైతాన్ తంత్రములు ఎరగని వారం కామని ఎదుర్కొందాం, జయించే మార్గం చూసుకుందాం. జయ మూడు అనుభవాలు జాగ్రత్తగా చూసుకోవాలి. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. ఈ శోధనల ద్వారా వాక్యం ద్వారా నేను జయించడం మనం నేర్చుకుందాం. క్రీస్తు పొందిన జయం మనకి ఇస్తాడు. జయం అనుగ్రహించడానికే ప్రభు వచ్చాడు మనకి. తర్వాత ఈయన మొదటిగా అరణ్య మార్గంలో పోయాడు. తర్వాత మరి ఈ రెండవదిగా ఆయన మరి సమాజ మందిరంలోకి వచ్చాడు. అక్కడ చదువుటకు ఆయన క్రీస్తు యెషయా గ్రంథం తీశాడు. రెండవ స్థలము మరి సమాజ మందిరం. మరి యెషయా గ్రంథము పేర్లకు సు చక్కటి సువార్త ఆయన పనేంటో చక్కగా చెప్పారండి. పే పేర్లకేమో సువార్త ప్రకటించడం, మరి నలిగిన వారిని విడిపించటం, దృఢపరచటం సమాజ మందిరంలో అక్కడ అని చేస్తూ మరి అక్కడ ఈ ఈ సమయంలో లేఖనాలు నెరవేరని అని కూడా ఆయన చెప్పాడు. అక్కడ ఆయన అరణ్య మనల్ని కూడా ఆయనతో పాటుగా అరణ్య మార్గం గుండా శోధనలను జయించేవారుగా ఉంటాడు. సమాజ మందిరంలో వాక్యం బోధించేవారుగా నేర్పిస్తాడు. లేఖనాల వాగ్దానం నెరవేరటానికి ఆయన బోధిగంత వరకు సాక్షిగా ఉండమని ఆ నెరవేర్పు మన ఎడల చూసుకుంటాడు. ఆయన ఆయన మనల్ని దీవిస్తాడు. ఏలియా దినాల్లో మూడున్నర సంవత్సరాల కరువు వచ్చింది కదా, అప్పుడు ఏలియాను ఎక్కడ పంపించాడు? సారెపతు విధవరాల దగ్గర తీసుకొచ్చాడు. అక్కడ పిండి కొంచెమే ఉంది. ఆ పిండి సమృద్ధిగా కరువు పోయేదాకా సంపద ఉన్నారు అక్కడ. ఆ కరువు దాటిపోయింది. తర్వాత ఎలీషా కాలంలోనేమో నయమాను, ఇక్కడ పిండి ఏమో ఆ పెరుగుతూ ఉంది, నయమాను జబ్బు ఏమో రోగం పెరిగి పెరిగిపోతా ఉంది. అక్కడ పిండి తరిగిపోయింది వాళ్ళకి. ప్రభు దీవించిన తర్వాత అప్పుడు ఆ విధవరాలకి పిండి పెరిగింది, తర్వాత రోగం పోయింది. ఈ రకంగా ఇద్దరు భక్తులు కూడా అక్కడ రెండు సందర్భాల్లో అద్భుతాలు జరిగించారు. మనం పట్ల కూడా దేవుడు జరిగించి మన సమృద్ధితో నింపుతాడు, మన రోగాలు తీసివేస్తాడు, మన తొట్టిలో పిండి తరగదు. మరి ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదిలో ఒకటి నుంచి పద్నాలుగు వరకు పిండి పిసుకు తొట్టి దీవించబడద్ది, నువ్వు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు దీవించబడతావు, నీ గర్భఫలం దీవించబడుతుంది అని ఎన్ని దీవెనలు ఉన్నాయండి. ప్రభు మన కోసం అన్ని మన కోసమే ఉంచాడు. అది మనం స్వతంత్రించుకోవాలంటే ఆయన ఫస్ట్ వచనంలోనే ఉంది, ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడిస్తే అవన్నీ మనకు వస్తాయి, కండిషనల్ బ్లెస్సింగ్స్. మరి మరి ఏలియా కూడా పిండి పెరిగింది, మరి మరి ఫ్యామిలీలో ఆనందం దీవించబడ్డారు, కరువు పోయింది. అప్పుడు వరకు వాళ్ళు పోషింపబడ్డారు, శ్రేష్టమైన ఆహారం ఇస్తాడు. మరి దీనికోసం క్రీస్తు పంపబడ్డాడని చెప్పారు. క్రీస్తు మనల్ని ప్రేమించడానికే మనం మన ప్రభు వచ్చాడు మనకి. మనం ఇవ్వగల వారం మన సమాజ మందిరంలో మరి మరి ఆ గృహాల్లో ఆశీర్వదించడానికి, పరిచర్య చేయడానికి ప్రభు మనకి అన్నీ మనకి వాక్యం ద్వారా చూపిస్తూనే ఉన్నారు. లూకా నాలుగు ముప్పై ఒకటిలో అరణ్యం కూడా ముందు పంపించబడ్డాడు. సమాజ మందిరం కూడా నలిగిన వారిని దృఢపరచడానికి వాళ్ళని నియమించుకున్నాడు. కపెర్నహూముకు వచ్చి సీమోను అత్త జ్వరంగా ఉంటే తను తీవ్ర జ్వరంలో బాగుపరిచే ఉపచారం చేసింది. జనాలందరూ వచ్చేసారు స్వస్థత కోసం. అలాగే మనం మనం మనలో ప్రభు శక్తి ఉన్నప్పుడు మనం ప్రభు కొరకు గొప్ప కార్యాలు, నాకంటే గొప్ప కార్యాలు చేస్తారన్నారు. మనం చేయడానికి గత సంవత్సరంలో సిద్ధపడదాం. ప్రభు ఆత్మతో మనం ఎందుకు వచ్చాడో అని గ్రహించుకుని మన కోసమే ఆయన శిలువ మరణం పొందడానికే పుట్టాడు. మనకి మరి ఇప్పుడే మన క్రిస్మస్ జరుపుకుందాం. కొత్త సంవత్సరం ఎదుర్కొంటున్న అనుభవంలో ఆత్మపూర్ణంగా ముందుకు సాగిపోదాం. అటు కృప ప్రభు మనకిచ్చుగాక. ఆమేన్.